నాగార్జున సాగర్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ సుందర దృశ్యాలను చూడాలని చాలామంది సాగర్కు పయనమవుతున్నారు. సాగర్కు పర్యాటకుల సంఖ్య పెరగటంతో ఆర్టీసీ స్పెషల్ బస్సులను నడుపుతున్నట్లు శుభవార్త తెలిపింది. సాగర్కు ఆర్టీసీ స్పెషల్ బస్సులపై ఫోకస్. శ్రీశైలం నుంచి పోటెత్తుతున్న వరద కారణంగా నాగార్జున సాగర్ గేట్లను అధికారులు ఓపెన్ చేశారు. ఒక్కసారే 20 గేట్లను ఎత్తడంతో ఈ సుందర దృశ్యాలను చూడాలని చాలామంది సాగర్కు పయనమయ్యారు. మరి మీరు కూడా వెళ్లాలనుకుంటున్నారా? అయితే మీకోసం తెలంగాణ ఆర్టీసీ అదిరిపోయే శుభవార్త చెప్పింది. నల్గొండ డిపోతో పాటు నల్గొండ రీజియన్ పరిధిలోని 7 డిపోల నుండి నాగార్జున సాగర్కు ప్రత్యేక బస్సులను నడుపుతున్నట్లు నల్గొండ రీజనల్ మేనేజర్ రాజశేఖర్ తెలిపారు. ఈ అవకాశాన్ని పర్యాటకులు సద్వినియోగం చేసుకుని నాగార్జున సాగర్ సుందర దృశ్యాలను కుటుంబ సభ్యులతో కలిసి వీక్షించాలని సూచించారు. ఆర్టీసీ ప్రయాణం సురక్షిత ప్రయాణమని తెలిపారు. నల్గొండ డిపో నుండి ఆర్టీసీ స్పెషల్ బస్సులను నడపడం పట్ల ప్రయాణికులు సైతం సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నల్గొండ నుండి స్పెషల్ బస్సులు ప్రజల సౌకర్యాలు దృష్టిలో పెట్టుకొని స్పెషల్ బస్సులు వేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సాగరు శ్రీశైలం జలాలు ప్రాజెక్టులు నిండడం, అది అందరూ చూసుకునే వీలుగా ఉండడం కూడా చాలా ఆనందకరంగా ఉన్నది. స్పెషల్ బస్సులు వేసినందుకు చాలా ధన్యవాదాలు.
మేము హైదరాబాద్ నుంచి వచ్చినాం. నాగార్జున సాగర్ పోదాం అనుకుంటున్నాం. ఫస్ట్ నార్మల్ బస్సులు అన్నారు. అయ్యా మొత్తం ఇరికి ఇరికి మళ్ళా రష్ ఉంటుంది, మళ్ళీ స్టాప్స్ అన్నీ ఆగి ఆగి పోవాలి. ఇప్పుడు నా స్పెషల్ బస్సులు వేసి అన్నారు. నాకు తెలిసి ఇప్పుడు ఫ్రీగా వెళ్తామేమో అని అనుకుంటున్నాం. అంటే ఒకవేళ నార్మల్ ఎక్స్ప్రెస్ అంటే నార్మల్ బస్సు ఉన్నప్పుడు నాకు తెలిసి ఒక 3 to 4 hours పడుతుందేమో. ఈసారి ఒక 2.5 అవర్స్ వెళ్తామని అనుకుంటున్నాం.
నాగార్జున సాగర్ గేట్స్ ఎత్తారు, అదే చూడ్డానికి చాలా మంది వస్తున్నారు. ఇంకా ఆర్టీసీ స్పెషల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొవైడ్ చేసింది. Thank you RTC.
So మేము హైదరాబాద్ నుంచి వచ్చాం. ఇక్కడ చాలామందికి ఏమిటంటే చాలామంది దూరం నుంచి వస్తారు కాబట్టి ఆర్టీసీ వాళ్ళు ప్రత్యేకమైన బస్సు కేటాయించడం వల్ల ఇట్లాంటి టూరిస్ట్ ప్లేస్లు అనేవి చాలా మేము వెళ్ళగలుగుతాం. చాలామంది యూత్కి అట్రాక్ట్ అయ్యే ప్లేస్ కాబట్టి టూరిస్ట్ ప్లేస్ కూడా చాలా పెరుగుతుంది. సో ఆర్టీసీ వాళ్ళకి బస్సు సౌకర్యం కల్పించినందుకు చాలా thanks.
Srisailam Sagar గేట్లు ఎత్తివేయడంతో ప్రయాణికుల రద్దీ పెరిగింది. పర్యాటకుల రద్దీ పెరగడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక బస్సులు పర్యాటకుల సౌకర్యార్థం వేసినందుకు తెలంగాణ ఆర్టీసీకి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.